Andhra Pradesh ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు స్వీకరించిన నారా chandrababu naidu ఇటీవల తెలంగాణ పర్యటనలో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని, పార్టీ బలోపేతం మీద దృష్టి సారిస్తామని చెప్పి తెలంగాణ తెలుగు తమ్ముళ్లలో నూతన ఉత్సాహాన్ని నింపారు. దీంతో తెలంగాణ తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఎవరికి అప్పచెప్తారు అని అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. గతంలో తెలంగాణ tdp అధ్యక్షులుగా ఉన్న ఎల్ రమణ బీఆర్ఎస్ పార్టీలో చేరి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. మరో మాజీ అధ్యక్షుడు బక్కని నరసింహులు పార్టీలోనే ఉన్నా స్తబ్దుగా ఉన్నారు. ఇంకో మాజీ అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ తన గత ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరి ఇటీవల లోక్సభ ఎన్నికల్లో చేవెళ్ల ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. తెలంగాణలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో tdp పోటీకి దూరంగా ఉండడంతో ఇక్కడ పార్టీ శ్రేణులు, అభిమానులు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేశారు. ఈ మేరకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ అభ్యర్థులు పొంగులేటి, తుమ్మల, జూపల్లి తదితరులు tdp కార్యాలయాలకు వెళ్లి మరీ వారి మద్దతు కోరారు. ఎన్నికల్లో గెలిచిన మంత్రులయ్యాక పొంగులేటి, తుమ్మలలు ఖమ్మం tdp కార్యాలయానికి వెళ్లి కృతజ్ఞతలు తెలపడమే కాకుండా ఇటీవల ఏపీలో tdp కూటమి ఘన విజయాన్ని కూడా అక్కడికి వెళ్లి సెలబ్రేట్ చేసుకోవడం విశేషం. ఈ నేపథ్యంలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం కోసం, పార్టీ పగ్గాలు చేపట్టడం కోసం chandrababu naidu కోడలు అయిన ఆయన కుమారుడు నారా లోకేష్ సతీమణి అయిన బాలకృష్ణ కూతురైన నారా బ్రాహ్మణికి అప్పచెప్పాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేసి జైలుకు పంపిన ఉత్కంఠ పరిస్థితుల్లో నారా లోకేష్ ఢిల్లీకి వెళ్లి బాబు బెయిల్ ప్రయత్నాల్లో ఉండగా అత్త నారా భువనేశ్వరికి వెన్నుదండుగా ఉండి ధైర్యం చెప్పడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిరసనలకు విజయవంతంగా తెలిపిన విషయంలో నారా బ్రాహ్మణి అద్భుతమైన పాత్ర పోషించారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే కుటుంబంలో అంతర్గతంగా జరిగినటువంటి చర్చలో లోకేష్, బాలకృష్ణలు బ్రాహ్మణికి పగ్గాలు అప్పచెప్పేందుకు సూచనప్రాయంగా అంగీకారం తెలిపినందుకు తెలుస్తోంది. ఈ నిర్ణయం కరెక్టా రాంగా మీరు కామెంట్ చేయండి.